జై శ్రీమన్నారాయణ. చూడండి, గాజుల మాల మనకి దసరా నవరాత్రులు రాబోతున్నాయి కదా, గాజుల మాల ఎలా తయారు చేయాలో మనం ఇక్కడ తెలుసుకుందాం. అసలు ముందుగా గాజుల మాల ఎలాంటి గాజులతో వేయాలో కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎప్పుడు వేయాలి, ఎక్కడ వేయాలి అన్నీ కూడా మనము ఇక్కడ ఒక చిన్న కథ కూడా చెప్పుకుందాం. ఎక్కడ క్లిక్ చేయకుండా జాగ్రత్తగా వీడియో మొత్తం విన్నట్టయితే మీకు అన్నీ తెలుస్తాయండి. అయితే మనం ఏం చేయాలి అంటే ముందుగా గాజులు కొత్తవి తెచ్చుకొని పెట్టుకోవాలి. మనం వేసుకున్నవి మాత్రం వాడకూడదండి, అమ్మవారి మెడలో వేయకూడదు. మనము రెండు డజన్లైనా మీకు స్తోమతను బట్టి మీరు తెచ్చుకొని మాలగా వేసుకొని ఈ నవరాత్రులలో చేసుకున్నట్టయితే చాలా విశేషమైనది. అందులో అమ్మవారికి చాలా ఇష్టమైనవి గాజులట. అందువలన గాజులు, కుంకుమ, పసుపు అనేది చాలా ప్రీతికరమట. అందుకని అమ్మవారికి అవి మనం వేసినట్టయితే చాలా మంచిది. అయితే మనం ఏం చేయాలి అంటే ముందుగా గాజుల్ని కొని తెచ్చి పెట్టుకొని ముందుగానే మనం వేసి పెట్టుకోవాలండి, తయారు చేసి పెట్టుకోవాలి మాలగా. మనం తెల్ల దారమే తెచ్చుకోవాలి. ఇలా గట్టి దారం దొరుకుతుంది కదా, తెల్లది తెచ్చుకొని అందులో పసుపు వేసుకొని కొంచెం నెయ్యి కానీ, లేదంటే ఆవు నెయ్యి కానీ, లేదు అంటే మీకు గంగాజలం కానీ రోజు వాటర్ కానీ ఇవి దొరుకుతాయి కదా, అవి ఆ దారానికి అనేది వ్రాయండి. వ్రాసిన తర్వాత మనము ఏం చేయాలంటే చూడండి, ఒక చిన్న కథ చెప్పుకుంటూ మీకు చెప్తాను. అయితే మనకి దుర్గా గుడిలో పూజారి అని అని ఒక ఆయన ఉన్నాడట విజయవాడలో. మనకు పూజ చేస్తూ అక్కడ అర్చకులు అనమాట, అర్చకులు పూజ చేస్తూ నిత్య పూజ చేస్తూ అక్కడ గుళ్ళో ఎవరికైనా అభిషేకాలు అట్లా చేస్తూ ఉంటూ ఉంటూ ఉంటారట. ఆయనకి నలుగురు కూతుర్లట. అయితే నలుగురు కూతుర్లు ఇంటి దగ్గర ఇప్పుడు మధ్యాహ్నం గుళ్ళో పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఇంటి దగ్గర ఉంటారు కదా. ఇది వరకు కాలంలో పూర్వకాలంలో ఇంటికి వచ్చి గాజులు వేసి వెళ్ళేవారట. అదే ఆయన పేరు కూడా గాజుల కిష్టయ్య అట. అయితే ఆయన గాజులు రాగానే పండగ వచ్చింది కదా, దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, అందరూ కొత్త బట్టలు తెచ్చుకోవటం, గాజులు తెచ్చుకోవటం, వేయించుకోవటం ఇలాగ ఉంటుందట. అయితే ఒక ఒకరోజు గాజులు అతను రాగానే పిలిచారట ఈ అమ్మాయిలు నలుగురు కూడా. పిలిస్తే గాజులు వేసుకోవటానికని ఆయన కూర్చున్నారు. వేస్తూ వేస్తూ ఉన్నారట. ఒక్కొక్కళ్ళ తర్వాత ఒక్కొక్కళ్ళకి వేస్తూ ఉన్నారు. ఎవరికి నచ్చిన గాజులు వాళ్ళు వేయించుకుంటూ ఉన్నారు. ఇదివరకు చేతుల నిండా గాజులు ఉండేయండి. గాజులు ఎప్పుడు కుంకుమతోటే పెట్టుకునేవాళ్ళు, ఈ స్టిక్కర్లు అవి వచ్చేవి కాదట. అయితే గాజులు వేయించుకున్న తర్వాత ఇక వెళ్ళిపోతూ గాజులు ఈ మా గాజులకి డబ్బులు ఇవ్వండమ్మా అని అనగానే ఈ పిల్లలు నలుగురు కూడా నాన్నగారిని కేక వేశారట. నాన్న ఇప్పుడు ఆయన యజమాని కదా ఇంట్లో, ఇప్పుడైతే ఆడవాళ్ళ దగ్గర ఎవ్వరి దగ్గరైనా డబ్బులు ఉంటున్నాయి, లేదా ఆ అమ్మాయిల దగ్గరే ఉంటున్నాయి. గాజులు ఇంటికి రావని అవసరం లేదు, వెళ్ళి షాప్కి వెళ్ళి నచ్చినవి కొనుక్కొని తెచ్చుకొని వాళ్ళే వేసుకుంటున్నారు. ఇది వరకైతే చేతులకు వేసి వెళ్ళేవాళ్ళట. మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను, కొంతమందికి తెలిసే ఉంటుంది. అయితే ఆ గాజులు వేయించుకుని ఇక ఎంత అయింది చెప్పండి అని అడగగానే ఇట్లాగని చెప్తారట. ఇక ఒక్కొక్కళ్ళకి ఇరవై రూపాయలు అయినాయి, రెండు డజన్లు వేశాను అని చెప్పి. అప్పుడులో తక్కువే కదా రేటు, అట్లా నేను ఏదో తోచింది చెప్తున్నాను, అప్పుడు రేట్లు అయితే నాకు తెలియదు గాజులకి. అయితే ఆ డబ్బులు తీసుకొని ఇస్తారట.
ఆ డబ్బులు నలుగురికి నాలుగు ఇరవైలు కదా అని చెప్పేసి కట్టి ఇస్తే, కాదు మాకు ఐదు కదా ఐదుగురికి వేశానండి అని చెప్పి చెప్తారట. అదేంటి గాజులు మా అమ్మాయిలు ఉండేది నలుగురే కదా, ఐదుగురికి ఎలా వేశారు అని చెప్పేసి అనుకుంటాడట. అనుకొని సరే గాజులే కదా అని చెప్పేసి వీళ్ళు ఏమంటారంటే అమ్మాయిలు కూడా ఇవ్వండి నాన్న ఏమైంది కానీ ఇరవై రూపాయలే కదా అన్నట్టుగా ఇవ్వమని చెప్పారట. ఇక వెళ్ళి సరే సాయంత్రం మళ్ళీ పూజా టైం అవుతుంది కదా, వెళ్ళి చూసేటప్పటికి ఆమె చేతుల నిండా గాజులు ఉన్నాయట. ఇక ఆయన ఎంతో ఆశ్చర్యపోయి, అమ్మ నా కూతురుగా నా బిడ్డలతో పాటు నువ్వు తిరుగుతున్నావా ఇంట్లో, నాకు తెలియట్లేదు, నువ్వు గాజులు వేయించుకోవటం, నువ్వు కూడా కొత్త బట్టలు వేసుకోవటం ఇలా చేస్తున్నావా అని ఆ అమ్మవారికి క్షమాపణ కోరి, నేను డబ్బులు అదేంటి అని అడిగాను కదా, ఆ ఒక్కటైనా కూడా తప్పే కదా, అలా అడిగి ఉండకూడదు, ఇంత అయింది అని అడగగానే వెంటనే విచ్చేసి ఉండాలి, మా అమ్మాయిలు నలుగురు కదా అని నేను అలా చెప్పాను కదా అని చెప్పేసి ఏదో ఇక ఆయన క్షమాపణ కోరి అమ్మవారి దగ్గర సరే అని చెప్పేసి వచ్చేసారట. అలాగా మనకి చూడండి అమ్మవారు విజయవాడలో ఉన్నారనే కాదండి, ఎక్కడైనా ఉంటారు. అమ్మవారికి ఎప్పుడైనా మన ఇంటికి రావాలి అనుకుంటే వచ్చేస్తారు. అందుకని గాజులంటే అంతకన్ అంత ప్రేమ ఉంది కాబట్టే ఆమె వాళ్ళ కూతుర్లతో పాటు వచ్చి వేయించుకొని వెళ్ళారు. అయితే మనం ఏం చేయాలంటే గ్రీను కానీ పసుపు కానీ రెడ్ కానీ ఉండేటట్టుగా గాజులు చూసుకోవాలండి. ఇంకా వేరే కులాలు బ్లూ కానీ వేరే రంగులు మాత్రం వాడకూడదు. అమ్మవారికి మనం వేసుకున్న ఆ నవరాత్రులలో అలా వెంటి వేసుకోవాలి. అమ్మవారికి వేసినా కూడా ఇలాగ వేసుకోవాలి. ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. కొత్త వారు ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ నొక్కండి, వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి చూసినందుకు. కథ నచ్చితే మీకు.